హాయ్ గాయ్స్, నేనై హాయ్ అండి, నేనైతే ఇప్పుడు కోడిగుడ్డు పొరుడు పొరుటు చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసాను. వాటిలోకి సరిపడంత ఆయిల్ వేసాను. ఇలా కలదిప్పుకోవాలి. ఉల్లిపాయలు అయితే పచ్చిగడ్డలు అయ్యేసరికి చాలా ఆవిరి వచ్చేస్తున్నాయి. మరి మీ సైడ్ అయితే ఎలా ఉన్నాయో తెలియదు. పసుపు సరిపడ పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయల్లో, అందుకే ముందుగానే సాల్ట్ వేసాను. పసుపు సాల్ట్ మొత్తం ఇలా కలుపుకోవాలి. కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నాకైతే ఛానల్ గురించి ఏం తెలియదు, ఇప్పుడే నిదానంగా తెలుసుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేను సర్చ్ చేసుకుంటాను. ఇలా అయితే కలబెట్టుకోవాలి. ఆయిల్ పసుపు ఉప్పు వేసాక పక్కన రైస్ ఉడుకుతుంది. ఇదిగోండి, ఇదైతే రైసు పొగలొచ్చేస్తుంది బాగా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఫైవ్కి వచ్చారు, అందుకని గబగబా వంట చేస్తున్నా. ఈరోజు లేట్ అయిందండి వంట చేయటం, ఎందుకంటే మీకు ముందు వీడియోలో పెట్టాను మా ఊరికి కొత్తగా ట్రైన్ వచ్చేసిందని. ట్రైన్ వచ్చింది, అది చూడటానికైతే వెళ్ళాం మేము. ట్రైన్ చాలాసార్లు ఎక్కినా కానీ ట్రైన్ వచ్చిన ట్రైన్ చూసినంత అనుభూతి అయితే మేము మాకు అనిపించలేదు. ఎందుకంటే మా ఊరికి ట్రైన్ రావటం చాలా సంతోషంగా ఉంది. ట్రైన్ చాలాసార్లు ఎక్కినా కానీ మా ఊరికి ట్రైన్ వచ్చేసరికి అదొక ఆనందంగా ఉంది. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుకుంటా ఉండాలంటే, ఎందుకంటే మా అడుగు మాడిద్ది కాబట్టి. మర్చిపోయాను, ఇందాక ట్రైన్ గురించి చెప్పాను కదండి.
ట్రైన్ ఎక్కినప్పుడు వచ్చిన ఆనందం కంటే ట్రైన్ మా ఊరు వచ్చి ఇంజన్ ఆపుకొని మేము భోగిలో ఎక్కి కూర్చున్న ఆనందమే ఎక్కువగా ఉంది. ఇంకా పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు ట్రాక్ వేయటం, ఓన్లీ ఒక ట్రాక్ మాత్రమే వేశారు. అది చెకింగ్కి వెరిఫికేషన్ కోసం వచ్చింది ట్రాక్ ఎలా ఉందా అని. అది మా కనిగిరి నుంచి Nadukudi Nadukudi to Srikalahasti railway station అది. ఇంకా పనులు అయితే పూర్తి అవ్వలేదండి, అవుతున్నాయి. ఇది మా కిచెన్ అండి. అంటే చాలా చిన్న కిచెన్ అండి మాది. ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, పసుపు. ఇది వచ్చేసి పెసరపప్పు, కారం, సాల్ట్. పోపు దినుసులు అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఇది మా కిచెన్. ఇక్కడ కింద వచ్చేసి గెరిటెలు అవి పెడతామండి. ఇది కుక్కరు, పప్పు వండుకునే కుక్కరు. మన కోడిగుడ్డు ఫ్రై అయితే అవుతుందండి. ఇంకా వీడియో చేస్తుంది మాత్రం మా అబ్బాయి. My long hair. ఇలా కలిదిప్పుకోవాలని చెప్పాను కదా, మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గాయండి. ఇలా మొత్తం ఒక సైడ్కి అనుకొని ఎగ్స్ వేసుకోవాలి. ఇలా పగలగొట్టుకొని. మా పిల్లలకి కోడిగుడ్డు ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. రైస్లో బాగా తింటారు, రైస్ అండ్ చపాతీలో కూడా తింటారు. ఫోర్ ఆనియన్స్కి ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. కొంతమంది అయితే ఉల్లిపాయలు మగ్గాక కారం వేసుకుంటారు. కారం కూడా బాగా ఏగిపోయా ఏగాక కోడిగుడ్లు వేస్తారు. నేను అలా కాదండి, ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఎగ్స్ వేసుకుంటాను.
ఉల్లిపాయలు అయితే ఇలా వేసుకోవాలండి. ఎగ్ పైన మంట తగ్గించుకొని పెట్టుకోవాలి, మళ్ళీ లేకపోతే మాడిపోతాయి. ఇలా పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచి మొత్తము లోపలే ఉడికిపోయిద్ది. మొత్తము ఇలా కలుపుకోవాలండి. అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది ఎగ్గు కర్రీ అనేది. చూడటానికి చాలా బాగుంది, స్పైసీగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో చూడటానికి. మా అబ్బాయికి మా అమ్మాయికి నేను చేసిన ఎగ్ పొరుటన్నా, చికెన్ కర్రీ అన్నా, మటన్ కర్రీ అన్నా చాలా ఇష్టం అండి. మా అమ్మాయి అయితే ఎవరు చేసినా చికెన్ కర్రీ అసలు నచ్చదు, నేను చేస్తేనే నచ్చిద్ది మా పాపకి. ఈసారి చికెన్ కర్రీ వీడియో మీకు పెడతాను, చూడండి. మన మా వీడియోలో మా కూతురు చేసిన చికెన్ కర్రీ వీడియో పెట్టాను, చూడండి. లాంగ్ వీడియోస్లో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంది, లాంగ్ వీడియో ఉంది, చూడండి. మొత్తం ఇలా కలుపుకోవాలి అడుగు అంటకుండా. వద్దు ఉండు, పెట్టు, నేను చెప్పేది పెట్టు. మనకి ఎగ్గు పొరుటు అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. చూడు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూ చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడండి ఎంత బాగుందో. మన ఛానల్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.